మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటమ్మా? మినిస్ట్రీ పరంగా మీరు ఏం ప్లాన్ చేసుకున్నారు? ఒక నెక్స్ట్ 5 years, 10 years వరకు ఒక బ్లూ ప్రింట్ ఏదైనా ఉందా మీకు?
బ్లూ ప్రింట్ అనేది లేదు, కానీ ఇయర్లీ ప్లానింగ్ అయితే ఉంటుంది నాకు. ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అని. నాకు ఉన్న మాధ్యమాలని, ఉన్న వనరుల్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటూ దేవుని రాజ్యాన్ని ప్రకటించాలి. ఇదే నాకున్నటువంటి ఏకైక ధ్యేయం, నాకున్న ఏకైక లక్ష్యం. నాకు పెద్దగా క్రొత్త ప్రాజెక్ట్స్ మీద ఏం మనసు లేదు. పుస్తక రచనలు అనేవి కొన్ని పెండింగ్ ఉన్నాయి, మొదలుపెట్టినవే పెండింగ్ ఉన్నాయి, అవి పూర్తి చేయాలి. పూర్తి చేసిన పుస్తకాలను ప్రజల వద్దకు చేరవేయాలి. వ్యక్తిగతంగా రోజు నేర్చుకోవాలి, బలపడాలి. అలాగే 10 మందిని బలపరుస్తూ పరిచర్య చేయాలి. ఇంతకుమించి పెద్దగా ఏమీ గోల్స్ ఏమి లేవు.